నెల్లూరులోని ఫతేకాన్ పేటలో శివకృష్ణ మిత్రమండలి ఫతేకాన్ పేట యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలలో భాగంగా స్వామివారిని గజమాలతో అలంకరించి మేళతాళాలు, తప్పెట్లు, కీలుగుర్రాలు, బాణాసంచా వెలుగులలో యువకుల డీజే నృత్యాలతో అంగరంగ వైభవంగా గ్రామోత్సవం నిర్వహించడం జరిగింది. యువకులు కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. దారి పొడవునా స్వామివారికి నైవేద్యాలు సమర్పించారు. అనంతరం నెల్లూరులోని గణేష్ ఘాట్ వద్ద స్వామివారి నిమజ్జన కార్యక్రమం శాస్త్రోక్తంగా జరిగింది. ఈ కార్యక్రమంలో శివకృష్ణ మిత్రమండలి ఫతేకాన్పేట యూత్ సభ్యులు శివకృష్ణ, మహేష్, సాయి, చిన్ని, వాసు, హేమంత్, ధనుష్, శరత్, అజయ్, నాగేంద్ర, తేజ, వెంకీ తదితరులు పాల్గొన్నారు.
తెలుసా దాని?
అందరికీ నమస్కారం. శివకృష్ణ మిత్రమండలి తరఫున గత 15 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా ఈ వినాయక చవితి ఉత్సవాలు, సంబరాలు జరుపుకుంటే మాతో ఉన్నటువంటి ప్రతి బిడ్డలకు, మా స్నేహితులకు, మాకు ప్రతి దాంట్లో సహకరించినటువంటి మీడియా మిత్రులకు, పోలీస్ శాఖకు, ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా మాకు కొంతమంది వెన్నంటి ఉండి నడిపించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మాకు సహకరించాలని, ఇదే విధంగా మేము దిగ్విజయంగా చేస్తామని మా పతేపేట శివకృష్ణ మిత్రమండలి తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. నా పేరు తంజావూరు మల్లికార్జున. Thank you.
ఓకేనా? అందరికీ నమస్కారం. నా పేరు గంగుల మధుసూదన్ రావు. నేను యాదవ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకుడిని. అయినా కూడా ఈ పత్యానపేటలో మేమందరం కలిసి మన పత్యానపేట యూత్ అసోసియేషన్ తరఫున మా పిల్లకాయలందరూ కలిసి మన మొదటి గురువు అయినటువంటి మన వినాయక చవితికి వినాయక చవితి ఉత్సవాలు చేసుకునే దానికి శ్రీకారం చుట్టాం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఉన్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు కూడా నిమజ్జన కార్యక్రమం చేసుకుంటున్నాం. నిన్న దాదాపు 700 నుంచి 800 మంది పైన మన అన్నదాన కార్యక్రమం కూడా చేశాం. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తాం. మన పత్తేపేట మిత్రమండలి తరఫున, యూత్ తరఫున మనం చేసుకుంటాం ఈ కార్యక్రమం.
చేసుకుంటూ ఉన్నాం. ఇదే కార్యక్రమాన్ని ఇదే విధంగా కొనసాగించాలని, అదే విధంగా మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ నిమజ్జన కార్యక్రమం కూడా ప్రశాంతంగా జరగాలని మేమందరం ఆ వినాయకుడిని కోరుకుంటూ మీ అందరూ కూడా పెద్దగనపడ వాసులకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. శివకృష్ణ మిత్ర మండలి, శివకృష్ణ మిత్ర మండలి, శివకృష్ణ.
పిన్ని, నీ కోడలు ఎలా?